మనకి బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా చంకల్లో ముడతలు ఎందుకు వస్తాయో తెలుసా? ఈ కర్వ్ తిరిగే దగ్గర చంక రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా డ్రా చేయకపోతే మనకి చంకల్లో ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది. బ్యాక్ పార్ట్ కరెక్ట్గా డ్రా చేయకపోతే బ్యాక్ పార్ట్ ఆధారంగా మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా మనము అదే రౌండ్ షేప్ని కట్ చేస్తాం. ఇది కరెక్ట్గా ఉంది అంటే ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇది కరెక్ట్గా డ్రా చేయలేదు అంటే కనుక ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా రాదనమాట. చంకల్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా ఈ కార్నర్లో నుంచి పైకి వన్ ఇంచ్ ఈ విధంగా లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్కి మిడిల్లో ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. టేప్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు ఇటువైపున కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కూడా మిడిల్లో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఈ రౌండ్ షేప్ని డ్రా చేశారంటే చంకల్లో ముడతలు అనేవి రావు. ఇలా ఈ మూడు మార్కింగ్స్ని బేస్ చేసుకొని మనము ఈ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా రౌండ్ షేప్ తీసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్లో కూడా ఇదే రౌండ్ షేప్ని తీస్తామన్నమాట బ్యాక్ పార్ట్ ఆధారంగా. అప్పుడు దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా? అర్థమైన వాళ్ళు లైక్ చేయండి, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి.